ఎక్కువ డబ్బును, దొంగ డబ్బునంతా గుడులలో పీఠాధిపతుల దగ్గర పెడతారు. అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వారు పోడు, ఈడీ పోదు. ఎన్నికలప్పుడు కట్టలు కట్టలు బస్తాలలో తెస్తారు, ఖర్చు పెడతారు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వానికి, ఈడీకి, తర్వాత అక్కడికి పోయి రేడ్ చేసేటోనికి దేవుడు అంటే భయం, దేవుడు అంటే పెద్ద భయం. ఈ ఎత్తుగడ ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చింది కాదు. మీకు తెలుసా మొట్టమొదటి బ్యాంక్ ఎక్కడ పుట్టిందో? Bank was created by Vatican. Vatican ఉందా? ఇటాలియన్ క్రిస్టియన్ కేంద్రం. ఎందుకు వాటికన్ బ్యాంక్ క్రియేట్ చేసింది? ఇటాలీ నుంచి ఇతర యూరోపియన్ దేశాలకు క్రైస్తవ ప్రచారకులు పంపేవాళ్ళు పోప్. ఈ పంపినప్పుడు డబ్బు క్యాష్ తీసుకపోతే మధ్యలో దొంగలు దోసుకునేవాళ్ళు. ఈ దొంగలు దోసుకోకుండా పోప్ ఏం చేశాడంటే, ఇది ఎప్పుడు థర్టీన్త్ సెంచురీలో, అంతకుముందు ఆ ప్రక్రియ లేదు. పోప్ ఏం చేశాడంటే ఎక్కడికైతే పోతున్నారో అక్కడి రాజుకు ఒక మనీ నోట్ పంపించేవాడు, మన డీడీలా. ఆ నోటు తీసుకపోతే ఇక దొంగ తీసుకపోయినా ఏం పోదు, ఖర్చుకు కొన్ని ఇస్తారు, దొంగ తీసుకపోయినా ఆ నోటు చెల్లది, ఎందుకంటే రాజు దగ్గర తీసుకుపోలేడు, రాజు దగ్గర నుంచి డబ్బు వసూలు మార్చుకోలేడు. సో ముందు నోట్ ఆఫ్ మనీ కింగ్స్కి పంపేవాళ్ళు. పోపు పంపినాక రాజు దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే, అది అయిపోయింది. రెండవ దశలో ఏం చేశారంటే రాజుకు పంపే బదులు ఆయా దేశాలలో ఒక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఇన్స్టిట్యూషన్ పెట్టి ఆ హెడ్కు పంపేవాళ్ళు. ఆ హెడ్ అప్పటికే క్రిస్టియానిటీ బాగా పెరిగింది, యూరోప్ అంతా అయింది అది. ఇంకా అమెరికా కనిపెట్టక ముందు, యూరోపియన్లు భారతదేశం రాకముందు భారతదేశంలో బ్యాంకులు లేవు. భారతదేశంలో షావుకారుల దగ్గర జమ అయిన డబ్బంతా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ ఇళ్ళల్లో పాత్ర పెట్టేటోళ్ళు, కాయిన్స్. దాన్నే గుప్తధన అంటారు. గుప్త అంటే ఏంది? రహస్యం. అయ్యో కాడ బొంద పెట్టోడు, కొడుకో కాడ బొంద పెట్టోడు, అవో కాడ బొంద పెట్టేది. ఈ మధ్యలో సచ్చటోడు కొంతమంది సచ్చినాక అది ఎక్కడ తెలియదు. అది తర్వాత మనం నాగళ్ళు దున్నుతుంటే బయటపడ్డాయి బిందెలు. ఎందుకంటే ఆనాడు కాయిన్స్ అన్నీ ఒక దశలో బంగారు కాయిన్స్, తర్వాత వెండి కాయిన్స్, నేను చిన్నపిల్ల నాటికి రాగి కాయిన్స్. ఈ కాయిన్స్ నువ్వు బొంగ పెడితే ఏం కాదు, ఉంటాయి అలా. మళ్ళీ తవ్వి తీసుకుంటే అప్పుడు చెల్లితే చెల్లితే, లేకపోతే లేదు. సో భారతదేశంలో వైశ్య కమ్యూనిటీ ఎప్పుడు బ్యాంక్ రానియలే, వాళ్ళ ఇల్లే గుప్తధనం. సో బ్యాంకును పుట్టించింది వాటికన్, క్రిస్టియన్ ప్రపంచం. రెండవది, వ్యాపారం ఎక్కడ పెరిగింది? కలెక్టివ్ వ్యాపారం అనేది వెనిస్ సిటీలో పెరిగింది. వెనిస్ అనే పట్టణం యూరోప్లో, ఇప్పుడు ఫ్రాన్స్ దగ్గర ఉంటుంది అది. Venice was biggest religious congregation place. Church ఏం చేసింది అంటే ఈ కాంగ్రిగేషన్లలోనే బిజినెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు తిరుపతి కూడా ఆదాయం ఎంత ఉంటుంది?
ఐదు కోట్లు రోజు.
రోజు ఐదు కోట్లు ఉంటుంది. మొట్టమొదటిసారి మొన్న సీతక్క పోయింది కనుక పదమూడు కోట్లు వచ్చినాయి సమ్మక్కకు. ఇక పెరుగుతుంది. మనం అంబేద్కర్ గుడి కడితే ఎన్ని కోట్లు వస్తాయో చూడండి, అక్కడ మనం హుండీలు పెట్టినాం అనుకో. అందుకని రిలీజనే బ్యాంకింగ్ సిస్టమ్ తయారు చేసింది. రిలీజన్ is key, అది చాలామందికి తెలియదు. తర్వాత స్టేట్ రాజ్యానికి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనకు మన బ్యాంక్ లేదు, అదంతా వాళ్ళ బ్యాంకులే అవి. మన బ్యాంకులు తయారు చేయాలంటే మన రిలీజన్ తయారు కావాలి, అక్కడే మనీ వస్తుంది.